పొద్దున్నైతే స్టార్ట్ అయిపోయాం. ఎర్రవరం సెంటర్ చూసాం కదా, ఎర్రవరం సెంటర్ ఇది. మన బండి టీ తాగడానికైతే ఆగాం. ఈ దారి పగలు ఎంత అందంగా కనిపిస్తుందో, రాత్రి అంత భయంకరంగా కనిపిస్తుంది. మనం బండి అయితే లోడింగ్ కంప్లీట్ చేసుకున్నాం. ఎదరనండి, మన బండికి అయితే ఆయిల్ అయితే కొట్టించినాక మనమైతే ఫ్యూల్ బంక్ అయితే ఆగాం. చూస్తున్నాం కదా, మనం అయితే మంచి లొకేషన్కి అయితే వచ్చాం. చూసాను, 1, 2, 3. చూస్తున్నాం కదా లొకేషన్ ఎంత బాగుందో. అదిగో మన బండి చూస్తున్నాం కదా. హాయ్ మచ్చా, నేను మీ రాము. మన లోకల్ వ్లాగ్స్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట ఐకాన్ అయితే మర్చిపోకండి. సరే, వీడియోలో పదండి. చూస్తున్నాం కదా, మనం అయితే మార్నింగే బయలుదేరిపోయాం. మన మార్నింగే మనకి ఆంజనేయ స్వామి దర్శనంతో మనం అయితే విజయవంతంగా బండి తీసామన్నమాట. ఇదైతే ఎర్రవరంలో ఉండే ఆంజనేయ స్వామి గుడి. మార్నింగ్ టైం కాబట్టి మీకు ఎలా కనిపిస్తుంది. టైం వచ్చి 3 అయింది. మనమైతే జాతికి ఏలేశ్వరం అయితే చేరుకున్నాం. ఏలేశ్వరం నుంచి ఇంకా అలాగా జడ్డింగ్ అన్నవరం నుంచి మనం అడ్డతీగల వెళ్ళి లోడ్ అయితే కంప్లీట్ చేసుకోవాలన్నమాట. మనం సరే కదా, మార్నింగ్ 3 గంటలకైతే మంచి నిద్రగా ఉందని మనం టీ షాప్ కూడా ఆపుకుని మనమైతే బయలుదేరిపోయాం. వీడియో అయితే ఎక్కడ లెంత్ ఉండదో, మీరైతే పూర్తిగా చూడండి. ఇదైతే జడ్డింగ్ అన్నవరం నుంచి అడ్డతీగల రూట్ ఇది. పగలు ఎంత అందంగా కనిపిస్తుందో, రాత్రి అంత భయంకరంగా ఉంది ఇది. చూస్తున్నాం కదా ఈ రూట్ అయితే ఎలాగుందో. అలాగే మన ఛానల్లో మరిన్ని వీడియోస్ ఇలా వస్తూనే ఉంటాయి, మీరు ఛానల్ పూర్తిగా చూడండి. ఈ లొకేషన్ చూసారా ఎంత అందంగా కనిపిస్తుందో. ఇది మన పగలు చూస్తే ఇక్కడ లొకేషన్ అయితే చాలా అయితే చాలా అందంగా కనిపిస్తుంది. మన బండి లోడింగ్ కంప్లీట్ చేసుకున్నాం, మనమైతే వెళ్దాం నడండి. వామ్మో, ఇంత పెద్ద ఎత్తు ఎదకాల. బయట నుంచి మీకు ఎలా కనిపిస్తుంది తెలదు కానీ లోన నుంచి ఒరిగినట్టు కనిపిస్తుంది అయ్యా ఇది బండి. ఇప్పుడైతే మనం లోడింగ్ కంప్లీట్ చేసుకుని మన వ్యాన్ తీసుకుని మనమైతే ఆయిల్ బంక్ అయితే వెళ్తున్నాం. మనకి అంతలో ఒక పాయింట్ అయితే ఉంది ఆయిల్. సర్లే కొట్టించేసుకుని మనం మన జర్నీ బయలుదేరిపోదాం పదండి. పెట్రోల్ బంక్ అయితే వచ్చాం. మన బండిలో ఆయిల్ తక్కువగా ఉంది. మనం అయితే ఇక్కడ ఆయిల్ కొట్టించుకుని మనం అయితే బయలుదేరిపోవచ్చు. అలాగే మనం వెళ్ళే రూట్లో అయితే ఈ లొకేషన్ చాలా అయితే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా చూద్దరు కానీ మన రీల్స్లో చూసిన విధంగా లొకేషన్ ఫుల్గా కనిపిస్తుంది అనమాట. మన ఆయిల్ వచ్చి 1 పాయింట్ ఉంది. ఆయిల్ కొట్టించేసుకుని మనం అయితే మన జర్నీ అయితే కొనసాగిద్దాం. మీకు ఎదర మంచి లొకేషన్ చూపిస్తాను.
ఇప్పుడు మనం ఏలేశ్వరానికి ఇంకా 29 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. ఏలేశ్వరం అయిపోయిన తర్వాత మనం అయితే మన లొకేషన్కి దగ్గరలో అయితే వెళ్తున్నాం మనం. ఇప్పుడు మనం ఉన్న ఊరు వచ్చేసి ఎల్లవరం. ఎల్లవరం ఊర్లో అయితే ఉన్నాం. ఇక్కడ ధాన్యం పట్టుబడులు జరుగుతున్నాయి అప్పుడే. మన సైడ్ ఇంకా ధాన్యం అన్నీ అయిపోయి ఉంటాయి. ఇప్పుడు ధాన్యం పట్టుబడులు, ఇక్కడ ధాన్యం పట్టుబడులు జరుగుతున్నారు. అలాగే మన ఛానల్లో మరిన్ని వీడియోస్ వస్తుంటాయి. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మనమైతే ఇప్పుడైతే ఎల్లవరం దాటుకుని మనం అక్కడ తిమ్మాపురం అనే ఊర్లో ఒక మంచి అందమైన గుడి అయితే కనిపిస్తుంది. మీకు ఆ గుడి అయితే కన్ఫామ్గా చూపిస్తాను. మీరైతే షార్ట్ వీడియోస్లో చూసే ఉంటారు మన రీల్స్లో. అది ఎంత ఇంకా సరిగ్గా కనపడలేదు. ఇప్పుడు ఫుల్ వీడియోలో మీరు చూసినట్లయితే మీ అది ఆ లొకేషన్ వచ్చి అబ్బా ఇంతలా ఉందా అని మీరైతే అందరూ అనుకుంటారు. ఖచ్చితంగా నేనైతే దానికి 100% ఇస్తాను. మీరు మాత్రం ఖచ్చితంగా దీన్ని మిస్ అవ్వకండి. మనం చూశారు కదా, మామూలుగా మనకైతే మబ్బు అయితే వేసింది. ఇప్పుడు లొకేషన్ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. మనం రాత్రి చూసిన లొకేషన్ ఇదే, భయంకరంగా కనిపించింది. పొద్దున్న చూసే ఎంత అందంగా కనిపిస్తుందో. ఇలాంటి పచ్చడి పొలాల్లో వెళ్తున్నప్పుడే మచ్చా ఎంతో ఆనందంగా అనిపిస్తుంటుంది. మా డ్రైవర్ అన్న కష్టాలు మొత్తం అన్నీ మర్చిపోయి ఇలాంటి రూట్లో వెళ్ళినప్పుడే కొంచెం ఏదో తెలియని ఫీలింగ్. సరే చూద్దాం. మన బండికైతే చూస్తున్నాం కదా, మనం అయితే అందమైన ప్లేస్ అని చూపించాను కదా.
చూపిస్తున్నాను కదా, ఇదిగో అందమైన ప్లేస్ మీరు ఇప్పుడు చూడబోతున్నారు.
ఆ అందమైన ప్లేస్ వచ్చేసి ఇదే చూడండి.
ప్లేస్ చూసారా ఎంత బాగుందో.
ఇది శివయ్య గుడి. మన శివయ్య గుడి. ఈ శివయ్య గుడి వెనకాలే ఒక అద్భుతం దాగుంది. చూస్తే నాకే మైండ్ బ్లోయింగ్ అయింది. మీ ప్రతిసారి మేము ఇక్కడే ఖచ్చితంగా ఆగుతాం. ఈసారి మీకు చూపిందామని నేనైతే వీడియో తీశాను. చూస్తున్నాం కదా, పైనుంచి చూస్తేనే మైండ్ బ్లోయింగ్ అయిపోయింది. ఎంత అందంగా ఉందో చూసారా ఫ్రెండ్స్. అంగ మన వాళ్ళు అయితే అక్కడికి వచ్చి నేచర్ని ఎంజాయ్ చేస్తున్నారు అన్నమాట. ఇవన్నీ స్టెప్స్ ఈ మధ్యలో వేశారంట. అంతకుముందు ఈ మెట్లు కూడా ఉండేవి కాదు. చూడండి ఇదంతా చుట్టెంపులు. నిజంగా చూస్తే ఉంది మచ్చా నేచర్. చూడండి అక్కడ నది చూసారా ఎలా పారుతుంది అది. ఆ వెనకాల మనం బండి పెట్టుకుని మనం కింద దిగేసాం. కింద దిగేసి చూసారా ఇదంతా. ఇంకా వానాకాలం అయితే వస్తే ఇంకా ఫుల్గా ఇదంతా మునిగిపోద్ది. ఫుల్గా వాటర్ అయితే వచ్చేస్తుంది. అప్పుడు కూడా మీకు చూపిస్తాను. మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే మన ప్రతి వీడియో మీకు అయితే అందుబాటులో ఉంటుంది. ఇలాంటి మంచి నేచర్ సంబంధించి చూడండి.
అబ్బా ఏముంది, మనమైతే స్నానం చేసి బయలుదేరిపోయాం. ఇందాక వాటానికి ఇప్పుడు వాటానికి చూసే తేడా కనిపిస్తుందా మీకు? ఇప్పుడు మనం స్నానం చేసి బయలుదేరిపోయి ఇంకా మనం అక్కడ జడ్డింగ్ అన్నవరం నుంచి మనకి అలాగ మనం అయితే మన లోడ్ పాయింట్కి అయితే వెళ్ళిపోవడమే. ఉన్నాం కదా, మనం అయితే పైకి ఎక్కేసి ఓ సరిపోయింది అమ్మ జాగారం మనకి. మనమైతే అలాగ పైకి ఎక్కుకుంటా కొంచెం అంత ఆనందంలో శుభ్రంగా అయితే చూడడానికి చాలా బాగుంది. నాకైతే ఇక్కడ ఉండి పంపించింది. ఎనీవే మనం అయితే పైకి ఎక్కేసి మన బండి కాడ అయితే వచ్చేసాం. ఇంకేముంది, స్నానం అయితే శుభ్రంగా చేస్తాం కదా. శివయ్య దగ్గరికి వచ్చి దండం పెట్టుకుని మనమైతే మన జర్నీ కొనసాగిద్దాం. చూడండి ఇక్కడ శివుడి బొమ్మ కూడా ఎంత అందంగా గీసారో. ఇక్కడైతే కార్తీక మాసంలో అయితే అస్సలు ఖాళీ ఉండదన్నమాట. మనం ఇంకైతే వాళ్ళు ఇవన్నీ మనం బొట్టు కంటేసుకుని మనం రెడీ అయిపోయాం. ఇంక జర్నీ కొనసాగించేద్దాం. మనం అయితే ఇప్పుడైతే అన్నవరం వచ్చేసాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ అయితే మీకు మంచి మంచి కంటెంట్తో మీకు ఇలాంటి అందమైన లొకేషన్ చూపిస్తాను.